హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి మీకు మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి తారీఖు 5వ తారీఖు జనవరి నెల 2025 ఆదివారం. మామూలుగా అయితే ఈరోజు నేను మిర్చి మార్కెట్ యార్డ్ రేట్లు చెప్పాల్సి ఉంది. ఈరోజు ఆదివారం గుంటూరు యార్డు అలాగే ఖమ్మం, వరంగల్ మిర్చి యార్డులు సెలవు కారణంగా మీకు రేట్లు చెప్పడం కుదరటం లేదు. అయితే రేట్లు చెప్పలేనందుకు నేను చాలా విచారణ బాధ వ్యక్తం చేశాను. అయితే దాని కారణంగా సరే రేటు చెప్పలేకపోతే మళ్ళీ ఒక మంచి మిరపతోట చూపిద్దామనే ఉద్దేశంతో ఈరోజు మిరపతోట చూడటానికి అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్న మిరపతోట వచ్చేసి రోజ్లీన్ కంపెనీ వారిది సరికొత్త రీసెర్చ్ మిరప విత్తనం ఆది. ఈ ఆది మిరప తోట అయితే దగ్గర దగ్గరగా 170 రోజుల నుంచి ఒక 5 రోజులు అటు ఇటుగా 175 రోజులు అలా ఉంటుంది. అంటే మనం 6 నెలలు అనుకోవచ్చు మిరప తోటని. అయితే ఈ 6 నెలల మిరప తోట ఇప్పటికీ దగ్గర దగ్గరగా 32 నుంచి 34 క్వింటాల వరకు అయితే దిగుబడి రావటం జరిగింది. దిగుబడి వస్తుందని అనుకుంటున్నాము. ఈ మిరపతోటని చూసినప్పుడు మాకేమనిపించిందంటే 6 నెలల పైరు కదా, ఎలా ఉంటుందో తిరిగి చూద్దామని చేను మొత్తం అయితే తిరిగి చూడటం జరిగింది. అయితే ఈ 6 నెలల కాలంలో బొబ్బరి ముడత అయితే పెద్దగా రాలేదు. అంటే వచ్చింది, ఏడన్నా ఒక చెట్టు అయితే కానొచ్చింది. 2 ఎకరాలన్నర చేను మీద ఒక 20 చెట్లు, 25 చెట్లు, అంతకు మించి అయితే ఎక్కువ కూడా లేవు, లెక్కేసాము. అయితే ఈ 34 క్వింటాలు వరకు దిగుబడి వస్తుందని అనుకున్నామని చెప్పాం కదా. అయితే ఈ మిరపతోటలో ఎక్కడా కూడా ఇంత దిగుబడి వచ్చినా కూడా ఎక్కడా పండాకు తెగులు కానీ, ఆకుమచ్చ తెగులు కానీ, బూడిద తెగులు కానీ ఎలాంటి తెగుళ్ళు అయితే రాలేదు. ఇంకొక విషయం మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే కాయకుళ్ళుడు కానీ తాలుగాయ కానీ అసలు ఎక్కడా కూడా కనిపించలేదు. ఈ చేను మొత్తం మీద కూడా ఏదైనా చూసుకుంటే ఒక కింట, కింటన్నర అంతకంటే ఎక్కువ తాలుగాయలు తాళవని అనిపించింది.
అయినా 160 రోజులు 170 రోజుల పైరుకి కొన్ని కొన్ని చోట్లయితే 120 రోజుల పైరుకి 100 రోజుల పైరుకి నల్లి సోకి మిరపతోటలు పీకేయడం అయితే జరిగింది. అటు ఎమ్మిగనూరు, ఆదోని మనం చాలా చోట్ల చూస్తున్నాము నల్లి దెబ్బకి మిరపతోటలు పీకేస్తున్నారు అనేసి. కానీ ఈ రకానికి, ఈ ఆది రకానికైతే దగ్గర దగ్గరగా 6 నెలల పైరు అంటే 180 రోజుల పైరుకి ఇప్పటికైతే నల్లి ఎఫెక్ట్ పడలేదు. అయితే గత 4 రోజుల నుంచి అయితే నల్లి సోకినట్టు కనిపిస్తుంది. 4 రోజుల నుంచి అంటే జనవరి 1 తారీఖు నుంచి నల్లి సోకినట్టు అనిపిస్తుంది. 30 క్వింటాలు 34 క్వింటాలు దిగుబడి వచ్చిన తర్వాత నల్లి లైట్గా అటాక్ అయితే అయింది. అంటే ఒకసారి మీరు గమనించండి, పంట అంతా పండి అయిపోయిన తర్వాత నల్లి వచ్చినా రాకపోయినా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం పంట పండక ముందు, దిగుబడి లేకముందు నల్లి, బొబ్బెర ఇలాంటివి కనుక సోకితే మనం చాలా బాధపడాల్సి వచ్చేది. కానీ ఈ ఆది అనే మిరప విత్తనానికి, ఈ తోటకి 6 నెలల పైరుకి ఇప్పుడు లైట్గా ఇప్పుడు నల్లి అయితే అటాక్ అవటం అయితే జరుగుతుంది. అయితే నాకు నచ్చిన గొప్ప విషయం ఏంటంటే, ఈ మిరపతోట చూస్తున్నప్పుడు నా మనసుకు కలిగిన అభిప్రాయం ఏంటంటే, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాతో ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో చెప్పొచ్చు. అయితే ఈ చేను చూస్తున్నప్పుడు, ఈ తోట, ఈ ఆది మిరప తోటని చూస్తున్నప్పుడు నా మనసుకి ఏమనిపించిందంటే, విత్తనం చాలా చాలా బాగుంది. అసలు 6 నెలల పైరు కూడా ఇంతవరకు ఎలాంటి ఆకుమచ్చ కానీ, పండాకు తెగులు కానీ, బూడిద తెగులు కానీ రాకపోవడం నాకు చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. మామూలుగా అయితే చలికాలంలో జనవరి నెల స్టార్ట్ అయిందంటే పండాకు రావటం, బూడిద తెగులు రావటం లాంటిది మనం చూస్తూ ఉంటాం సహజంగా ఎక్కడైనా సరే. అసలు మామూలుగానే 100 రోజుల పైరుకి 110 రోజుల పైరుకి నల్లి వచ్చి ఎకరాలు ఎకరాలు తీసేయటం జరిగింది. తీసేసి వాటి ప్లేస్లో బుట్ట శనగ, మొక్కజొన్న, పిల్లి పెసరు, లేకపోతే మినుము ఇలాంటి పంటలు వేయటం, అంతర పంటలు వేయటం జరిగింది. అయితే ఈ తోట అయితే వేసిన రైతులకైతే, ఈ విత్తనం వేసిన రైతులకైతే చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మాది 6 నెలల పైరు అయినా కానీ మాకు ఎలాంటి తెగుళ్ళు సోకలేదు. గత 4-5 రోజుల నుంచి అయితే వాతావరణ కారణంగా అయితే లైట్గా నల్లి తగిలినట్టు అనిపిస్తున్నది. ఇప్పుడు వస్తే వచ్చిందిలే, 6 నెలల తర్వాత రాకేం చేస్తుంది, 30 క్వింటాల పైన దిగుబడి వచ్చినది, ఇంకా అంత కాపు కాసిన తర్వాత కూడా మిరపతోటలో తిరిగిపోకుండా ఎలాగుంటాయనే ఆలోచనని రైతులు కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది.
ఏదైనా ఈ మిరపతోట చూసినప్పుడు నేను ఈ మిరపతోటని గింజలు నాటిన దగ్గర నుంచి చూస్తాను. మొదటి రోజు కానించి ఈ 180 రోజుల పైరు, 6 నెలల పైరు దాకా నేను గమనిస్తూనే ఉన్నాను. చాలా నాణ్యతగా చాలా బాగా అయితే పెరగటం జరిగింది. ఏదైనా రైతు సోదరులారా, మీరు నాణ్యమైన విత్తనం, నమ్మకమైన విత్తనం వేసుకోవాలి అంటే ఈ రోజులిన్ కంపెనీ వాళ్ళది ఆది మిరప విత్తనాలు వేసుకొని మంచి దిగుబడులు అయితే సాధించవచ్చు మీరు. సరే, దిగుబడులు అయితే సాధించవచ్చు. మార్కెట్ రేట్ అనేది నీ చేతిలో లేదు, నా చేతిలో లేదు, అది ఎవరి చేతిలో సంబంధం లేదు. ఒక రైతుగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే మంచి దిగుబడి రావడం ఫస్ట్ మనం ఆలోచించుకోవాలి. మంచి దిగుబడి వచ్చిన తర్వాత రేటు ఉండటం ఉండకపోవడం అనేది నీ చేతిలో ఉండదు, నా చేతిలో ఉండదు. కానీ మంచి దిగుబడి రావాలి, మంచి దిగుబడులు తెచ్చుకోవాలి అంటే మటుకు మీరు మంచి విత్తనం సెలెక్ట్ చేసుకోవాలి, మంచి విత్తనాన్ని ఎంచుకోవాలి. విత్తనం ఎంచుకోవటం అనేది మన చేతిలో పని, కానీ రేటు అనేది మన చేతిలో పని కాదు. కాబట్టి మన చేతిలో ఉన్న పనిని మనం సక్రమంగా నిర్వర్తించాలి. అంటే మీరు సక్రమంగా నిర్వర్తించాలంటే మీ చేతిలో పని అంటే మీరు ముందు నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకొని నాణ్యమైన విత్తనాలు నాటుకోండి. అది రేటు అనేది అది మనం చెప్పేది కాదు. ఇప్పుడు కూడా రేటు విషయమే కానీ రైతులు బాధపడుతుంది. దిగుబడి విషయంలో ఈ ఆది అనే విత్తనం వేసిన రైతు సోదరులు దిగుబడి విషయంలో చాలా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ మార్కెట్లో రేటు అంతంత మాత్రం ఉంది. గతంలో చూసుకుంటే రేటు బాగా పుష్కలంగా బాగుంది, ఇప్పుడైతే తక్కువ ఉంది. కానీ 34 క్వింటాలు దిగుబడి వచ్చిన తర్వాత కింటా రైతు అంటున్నానంటే 34 క్వింటాలు దిగుబడి వచ్చింది కదా, 30 నుంచి 34 క్వింటాలు వచ్చింది కదా, సరే కింటా 12,000 13,000 ఉన్నా ఇబ్బంది లేదు అంటున్నారు. ఇంకొక రైతు ఏమంటున్నాడంటే మేము వేరే రకాలు వేసామండి, అక్కడ పోయి లూజ్ చేసుకొచ్చి ఇక్కడ పోయి పేడలు వేసాము, మాకు 15 క్వింటాలు కూడా రాదు, 10 నుంచి 15 క్వింటాలు చచ్చి బతుకుతుంది, అలా ఉన్నప్పుడు 12,000 రేటు ఉంటే మాకు ఇబ్బంది కదా అనేసి అంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే దిగుబడి ఎక్కువ వచ్చినప్పుడు రేటు 1000 రూపాయలు ఎక్కువ తక్కువ ఉన్నా దాన్ని రైతు పెద్దగా పట్టించుకోడు. అదే 15 క్వింటాలు దిగుబడి వచ్చి కింటా 20,000 ఉంటే దగ్గర దగ్గర 3 లక్షల రూపాయలు మాలు. అదే 30 క్వింటాలు 34 క్వింటాలు వచ్చి కింటా 12,000 ఉన్నా దగ్గర దగ్గరగా 12,000 చొప్పున 30 క్వింటాలు వేసుకున్నా 3,60,000, పైన 4 క్వింటాలు వేసుకున్నా దగ్గర దగ్గర 4 లక్షల రూపాయల మాలు. మనం ఒక్కసారి ఆలోచించుకో, దిగుబడి ఎక్కువ కనుక వచ్చిందంటే మార్కెట్ రేటు సరే 2-3 వేలు ఎక్కువ ఉన్నా కానీ తక్కువ ఉన్నా కానీ పెద్దగా పట్టించుకోవాల్సిన. అదే దిగుబడి తక్కువ వచ్చి మార్కెట్ తక్కువ ఉన్నప్పుడు రైతులు చాలా నిరాశకి నిరుత్సాహానికి గురవడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, దిగుబడి ఎక్కువ తెచ్చుకునే విత్తనం నాటుకోండి ఫస్ట్ మనం. సరే, మార్కెట్ సంగతి వదిలేసేయండి, దిగుబడి ఎక్కువ వచ్చే విత్తనాలు నాటుకోండి. దిగుబడి కనుక ఎక్కువ వస్తున్నప్పుడు మార్కెట్ రేటు 1000 2000 అటు ఇటుగా ఉన్న దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి మీకు కవర్ అవుతుంది.
అది మీరు ఎప్పుడైనా మంచి దిగుబడి వచ్చే విత్తనాలే నాటుకోండి.
అట్లాగే ఇదిగో ఈ కొమ్మ కూడా లేపట్టు పైకి.
ఎక్కడ పడితే అక్కడ తీసుకొచ్చుకొని లూజ్ విత్తనాలు, ఏ ఊరు పడితే ఆ ఊరు పోయి ఎక్కడ పడితే అక్కడ లూజ్ విత్తనాలు తెచ్చుకొని దిగుబడి తక్కువ తెచ్చుకొని ఏమవుతుందంటే దిగుబడి తక్కువ వచ్చినప్పుడు మార్కెట్ తక్కువ ఉన్నప్పుడు రైతులకి నష్టాలు వస్తాయి. అదే మార్కెట్ తక్కువ ఉండి దిగుబడి ఎక్కువ వచ్చినా కానీ కవర్ చేసిద్ది. కాబట్టి మీరు రేటు గురించి ఆలోచించొద్దు, మంచి నాణ్యమైన అధిక దిగుబడుల చిత్రం నాటుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. మీరు ఈ మిరపతోట గనక మీకు నచ్చితే, మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మిరపతోటల గురించే కాదు, మనం మాగాళ్ళ గురించి చెబుతాము, అట్లాగే పత్తి గురించి చెబుతాము, అలాగే మార్కెట్ రేట్ల గురించి చెబుతాము. ఇలా రకరకాలుగా అన్ని వీడియోలు అయితే మనం మన ఛానల్లో పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి.
అటు గుత్తగా పట్టుకోకూడదు, లూజుగా పట్టుకోవాలి. కాయలన్నీ కానొచ్చేటట్టు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది అటు ఇటు అటు పట్టుకోవాలి.
మనం ఒక్క రకంగా కాదు, అన్ని రకాలుగా వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది.
రైట్.
మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. దాని మీద కూడా మీకు వీడియో చేయటం అయితే, మీరు ఏదైనా ఒక విషయం చెప్పారు అంటే దీని గురించి మాకు వివరణ కావాలి అని కనుక అడిగితే దాని గురించి మనం వివరణ కూడా ఇవ్వగలుగుతాము, మీకు వీడియో రూపంలో ఇక్కడ మనం పంపించగలుగుతాము.
విడిచిపెట్టు.
కాబట్టి మీరు రైతు సోదరులారా ఒక్కటైతే గమనించండి, మీకు మంచి దిగుబడి వచ్చే విత్తనాలు నాటుకోండి.
లేపు.
అది ఈ రోజులేని వారిది సరికొత్త రీసెర్చ్ మిరప విత్తనం అది మంచి దిగుబడులు రావడానికి అయితే అవకాశం ఉంది. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఆదివారం, యాక్చువల్గా మిరపకాయల రేట్లు చెప్పాల్సింది. ఈరోజు ఆదివారం మిరపకాయల రేట్లు లేవు కాబట్టి మీకు చెప్పలేకపోతున్నాను. మీకు మిరపకాయల రేట్లు కావాలి అంటే అడగండి, ఎందుకంటే మిరపకాయల రేట్లు చెబుతాను ఈరోజు ఆదివారం అయినా సరే.
రైట్.
మాకు దగ్గరలో నడికూడి మిర్చి యార్డు ఉంది, ఆడ ఈరోజు వ్యాపారం జరుగుతుంది. మిరపకాయలు నాకు తెలుస్తుంటాయి రేట్లు, ఏ రకం ఏ రేటు పడుతుంది ఏందనేసి.
దాన్ని ఆ చెట్టు ఒక కొమ్మ లేపు, కాయలు కానొచ్చేటట్టు.
మీరు కనుక మిరపకాయల రేట్లు తెలుసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేను మీకు ఏ రేట్ అయినా సరే ఏ రేటు పడుతుంది ఏందని నేను మీకు వివరం చెప్పడం అయితే జరుగుతుంది.
విడిచిపెట్టు దాన్ని. ఇప్పుడు లేపు దాన్ని ఆ కొమ్మని.
మరొక్కసారి రిక్వెస్ట్ అండి, మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని మనకు తెలియజేయగలరు.